ఈరోజు మనము ఈ సింథటిక్ పైరిథాట్స్ అనే మందు గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది ఒక గ్రూపు. ఇది ఎందుకు వాడకూడదు, ఇది అంత ప్రమాదకరమైన విషయం దీంట్లో ఏముంది, దీని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. నమస్కారం, నా పేరు వెంకటరాముడు. నేనేం పెద్దగా సైంటిస్ట్ని ఏం కాదు, నేను కూడా నా నార్మల్ ఫార్మర్నే. కాకపోతే దీన్ని తెలుసుకొని వాడుకుంటే మనకి మేలు చేసుకున్న వాళ్ళమైతే మన భూమికి, మన చెట్టుకు మేలు చేసే కీటకాలకి, సూక్ష్మజీవులకి అనే ఉద్దేశంతో నేను ఇవాళ టాపిక్ గురించి కానీ ఏదైనా కొంచెం డీటెయిల్స్గా నేను రీసెర్చ్ చేసి అక్కడ ఇక్కడ వెతికి దీన్ని నేను ఒక్కనే కాకుండా మీతో పంచుకుంటున్నాను. అంతకుమించి నాకు వేరే ఆలోచన ఏం లేదు. నేను పెద్ద సైంటిస్ట్ని కూడా కాదు. ఓకే, ఈ సింథటిక్ పైరిథాట్స్ అనే గ్రూపుకి చెందినవి ఏవి, దీన్ని ఎందుకు వాడకూడదు అంటే, ఏది ఇప్పుడు మనం ఏదైనా కానీ మన సింపుల్గా ఏదైనా ఫీవర్ వచ్చిందనుకో, ఫీవరు కంట్రోల్ చేసే చాలా మందులు ఉంటాయి. పారాసిటమాల్ వేస్తే ఓన్లీ ఫీవర్ తగ్గుతుంది, మనకు బాగుంటుంది, లేచి మళ్ళీ యాక్టివ్గా పని చేసుకోగలుగుతాం. కానీ ఈ ఇదేది సింథటిక్ పైరిథాట్స్ అనే మందు ఎటువంటి ఎలా పనిచేస్తుంది అంటే, వేస్తే ఏది ఫీవర్ వచ్చిన మనిషి చనిపోతాడు, ఫీవర్ కూడా పోతుంది. అంత పవర్ఫుల్గా పనిచేస్తుంటాయి. ఎటువంటి సిచ్యువేషన్లో పనిచేస్తాయి అంటే, ఇవి మనము స్ప్రే చేసే మందులకి ఏమిటి కంట్రోల్ అయితే లేవు, ఇంక ఏం చేయలేము మనం. ఇప్పుడు లాస్ట్ ఆప్షన్ ఇవే సింథటిక్ పై పైరిథాట్స్ అనేటివి. వీటిని వాడాల్సిందే అన్న సిచ్యువేషన్లో తప్ప వేరే అప్పుడు వాడితే ఏమవుతుందంటే మనకి చెట్టుకి మేలు చేసే కీటకాలు చనిపోతాయి, మనం దేనికైతే కొట్టినామో పురుగు కానీ దోమకు కానీ తామర పురుగు కానీ అవి చనిపోతాయి. దాంతోపాటు అవి ఏదైతే ఇప్పుడు మనం మిరప చేనుకి అనుకున్నాం సపోజ్కి, ఈ మిరపలో వాడితే ఆ మిరపలో వాడింది ఏదైతే ఉందో దాన్ని తీసుకుంటే ఎవరైనా ఇప్పుడు అంటే మనం మనుషులమే కదా తినాల్సింది పండించిన తర్వాత కూడా, ఆ మనుషులు వాళ్ళు మనమే తింటాం అనుకో, అది మన మీద కూడా ప్రభావం చూపుతుంది. అది మనకి కానీ మన పరిసరాలకు కానీ పరిసరాలకు కానీ అసలు మంచిది కాదు ఈ సింథటిక్ పైరిథాట్స్ అనేది. ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకోండి. అందుకనే ఎవరైనా కానీ ఫస్ట్ శాస్త్రవేత్తలు ఏమని చెప్తారంటే సింథటిక్ పైరిథాట్స్ వాడకండి అని చెప్తారు, వేరే మందులని వాడుకోండి అని చెప్తారు. ఇవి ఇవి లింగాకర్షక బుట్టలు వాడుకోండి అని చెప్తారు. తామర పురుగు దాంట్లో పత్తిలో అయితే పింక్ బ్లోరర్ అంటే పింక్ పురుగు పడకుండా, లేకుంటే మన వాళ్ళు రెండు నాలుగు ఒకసారి మూడు నాలుగు ఒకసారి డెల్టిమిత్రిన్ స్ప్రే చేస్తారు, ల్యాండా సైక్లోత్రిన్ స్ప్రే చేస్తుంటారు అవన్నీ కంట్రోల్ చేసుకోవడానికి ఈ సింథటిక్ పైరిథాట్స్.
ఇలా పనిచేస్తుంటాయి అన్నమాట. వాళ్ళు అందుకనే లైట్లు పెట్టుకోండి అని చెప్తారు. ఇది బుట్టాకారంలో ఉన్న అదే లింగాకర్షక బుట్టలు పెట్టుకోమని చెప్తారు. ఇది ఏది న్యాచురల్గా కంట్రోల్ చేసుకోవడానికి బ్లూ వాటర్లు పెట్టుకోమని చెప్తారు శాస్త్రవేత్తలు. ఇవి న్యాచురల్గా కంట్రోల్ చేసుకుంటూ వీటికి కంట్రోల్ కానివి ఇవేవి మనుషులకు కానీ మొక్క కానీ ఎటువంటి కొంతవరకు ఎఫెక్ట్ లేని మందులే రికమెండ్ చేస్తారు. ఓకే, ఇప్పుడు ఈ సింథటిక్ పైరిథాట్స్లో ఉన్న టెక్నికల్ ఏవి అని అంటే డెల్టిమెథ్రిన్, సైబర్మెథ్రిన్, బైఫెంత్రిన్. ఈ త్రిన్ అని ఏవైతే వస్తావో ఇవన్నీ సింథటిక్ పైరిథాట్స్ కిందకి వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇవి మనకు కానీ అంటే ఇప్పుడు పంట పండించినాక తిన్నతోళ్ళకి మన మనుషులకు కానీ చెట్లకు కానీ చెట్టుకి కావాల్సిన మంచి కీటకాలకు కానీ దేనికి మంచిది కాదు. ఇవి మొత్తానికి తుడిచిపెట్టుకుపోతుంది. ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది మందు. అందుకనే దీన్ని ఎటువంటి సిచ్యువేషన్లో వాడాలంటే ఇవి ఏవి ఇవన్నీ వాడిన తర్వాత కూడా మనం కంట్రోల్ లేక వస్తలేవు, అటువంటప్పుడు ఒకటి రెండు సార్లు వాడుకోవాల్సింది తప్ప ఇది ఎప్పటికీ పనిచేసే స్ప్రే చేసే మందులు అయితే కాదు. ఓకే, thanks అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.